తో మన టెన్త్ క్లాస్ పిల్లలకి రాబోయే పబ్లిక్ పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యి వారికి మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సేవా కార్యక్రమంలో మరి రాష్ట్రం అంతటా వాళ్ళు సర్వీస్ చేస్తున్నారంట. నాకైతే ఇంతవరకు తెలియదు, నంద నందా సార్ ఇప్పుడే చెప్పినాడు. కాబట్టి మనం ఇచ్చిన దానికి మనం ఏం చేయాలంటే వాళ్ళకి రుణపడి ఉండాలంటే ఆ ప్యాడ్లు వినియోగించుకొని బాగా చదివి మంచి మార్కులతో పబ్లిక్ పరీక్షలు పాస్ అయిన అనుకో, వాళ్ళు చేసినటువంటి సర్వీస్కి ఆ సేవకి గుర్తింపుగా ఉంటుందనేటువంటి తెలియజేస్తూ మరొకసారి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరందరూ మీరందరూ చదివి స్కూల్కి మంచి పేరు తెస్తే అందరికీ మంచి పేరు, స్కూల్కి మంచి పేరు తేవాలి ముందు.
ఎంతో మంచి పేరు.
అవునా?
అంతవరకు
తలకాయ పైకి ఎత్తి బాగా నిలబడండి.
అమ్మా, ఎవరైనా ఒకరు మాట్లాడమ్మా, ఎవరైనా ఒక వాయిస్ ఎవరైనా ఒకరు.
చెప్తే బాగుంటుంది.
కదా నేనే లే ఒక వాయిస్, ఒక మాట మీరు చెప్పాలా, నేను చెప్పకూడదు.
నిలబడండి సార్.
నిలబడి నిలబడి వీడేది ఈడ.
వీడియో నాకు వీడియో.
స్టూడెంట్స్ తరపున మాకు దీన్ని ఇచ్చిన సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మేమందరూ టెన్త్లో బాగా పాస్ అయ్యి దీన్ని ఇచ్చిన దానికి ఒక గుర్తింపుగా ఉంటాయని భావిస్తున్నాం. Thank you.
మీ పేరు నిలబెట్టి మంచి.